హాయ్ అండి, హాయ్ అండి, welcome to VR collection. ఏంటి మ్యామ్ మార్నింగే వచ్చేసారనుకున్నారా? ఇవాళ పార్సల్ అయితే మనకు మార్నింగే వచ్చేసిందండి. ఎర్లీ మార్నింగ్ 8 o'clock అయితే వచ్చేసింది. ఇంకా నేను రావడమే షాప్కి లేట్ అండి. ఒక్కసారి చూసేసేయండి ఏవేవి కలెక్షన్ వచ్చేసాయా మ్యామ్. డైలీ వేర్ దాంట్లో మనకి జార్జెట్లో అయితే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. మనకి జారాలోనే మనకి వెయిట్లెస్ దాంట్లో వచ్చేసింది మ్యామ్. జారా అండ్ జార్జెట్ అంటాం కదా, ఈ నేమ్ వచ్చేసి జారా ఉందండి దీనికి వచ్చేసి. అండ్ మంచి క్వాలిటీలో ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్స్కైనా డ్రెస్సెస్కైనా సూపర్గా ఉంటాయి. ఒక్కసారి చూసేసేయండి మ్యామ్, అన్నీ క్లియర్గా చూసేసేయండి. ఈ శారీస్ వచ్చేసి మనకి జారా దాంట్లో వచ్చేసింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. డైలీ వేర్ శారీస్కైనా బాగుంటాయి అండ్ మనకి లాంగ్ ఫ్రాక్స్కైనా సూపర్గా ఉంటాయి చూడండి. కలర్ చూసేసుకోండి మీరు మంచిగా. మీకు ఒక్కసారి బ్లౌజ్ పార్ట్ కూడా చూపించేస్తాను. ఇదిగో దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఎలా వస్తుందో ఒక్కసారి చూసేద్దాము. ఇదిగో బాగుందండి, బ్లౌజ్ పార్ట్ కూడా బాగా వచ్చేసింది మనకి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి మ్యామ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో నేను మొన్న తీసుకొచ్చాను కదా మ్యామ్, ఇందులో మంచి రెస్పాన్స్ వచ్చిన శారీస్ కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు, న్యూ కపుల్స్, న్యూ మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, అండ్ కొంచెము 30 నుండి 40 ఏజ్ వాళ్ళు ఇలా అక్క ఇట్లా ఈ టైప్లో శారీస్ కడితే బాగుంటుంది అక్క. అండ్ మనకి ఇది ఏంటంటే కలంకారీ డిజైన్లో వచ్చేసింది కదా, చాలా బాగుంది అక్క. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి, తెప్పివ్వండి మళ్ళీ అండి. రిపీట్ రిపీట్గా అడిగితే మళ్ళీ తెప్పించానండి. ఇదైతే చాలా బాగుంటుంది మనకి. ఒక్కసారి ఇందులో కూడా కలర్ చూసేసేయండి. ఇదిగో ఇవన్నీ 480 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి మ్యామ్. వావ్, ఇదిగో మంచి రెస్పాన్స్ వచ్చిన శారీస్ అండి ఇవన్నీ కూడా మనకి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. ఇదిగో ఎంత బాగుంది కదా మ్యామ్, కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్. ఇదిగో ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ చూసేసుకోండి, మీకు నచ్చినవైతే screen shot. 480 free shipping ma'am. ఇదిగో ఎంత బాగున్నాయంటే కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి కదా. కలర్ కాంబినేషన్ దేనికి అది నిజంగా చాలా సూపర్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. ఇదైతే మంచి ఎల్లో కలర్, లెమన్ ఎల్లో కలర్ వచ్చేసింది. అండ్ మనకి ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్లో ట్రెండ్ అవుతున్న శారీస్ మ్యామ్, మాస్మెల్లో ఫ్యాబ్రిక్. ఈ శారీస్కి అయితే మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ బాగా ట్రెండ్ అవుతున్న శారీస్. నేను రిపీట్ రిపీట్గా ఇది థర్డ్ టైం తెప్పివ్వడం అండి. ఈ శారీ మీకు చూడగానే అర్థమైపోయింది కదా, మంచి రెస్పాన్స్ ఉన్న శారీ అండి. ఇవి వచ్చేసి మనకి ఒక్కసారి చూసేసాను మ్యామ్. మళ్ళీ నిన్న మళ్ళీ ఆర్డర్ పెట్టేశాను. ఈ శారీస్కి అయితే మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఇదిగో మాస్మెలో ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఇందులో డోలా కూడా వస్తుంది. మన దగ్గర వచ్చేసి మాస్మెలో ఫ్యాబ్రిక్లో ఉంది. ఒక్కసారి చూసేసేయండి. మీకు అందరికి ఐడియా ఉంది కదా. ఇవి కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా వచ్చేసాయి మ్యామ్. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్లో వచ్చేసింది. ఈ శారీస్ అన్నీ మీరు చూసినారా, ఇది వరకు నేను తెప్పించేసాను. అండ్ ఇప్పుడు కూడా లిమిటెడ్ స్టాకే ఉంది మ్యామ్. మొన్న తెప్పించినప్పుడు అక్క నాకు రాలే నాకు రాలే అన్నారు కదా, ఇంకా కావాలనుకున్న వాళ్ళు వచ్చేసేయండి. ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ మళ్ళీ ఒక 3-4 అడిగారు. ఇదిగో వచ్చేసాయి. ఇందులో కూడా మనకి పీసెస్ అయితే కొన్ని మాత్రమే వేయించాను, మరి ఎన్ని వేసారు చూడాలి. ఆ శారీస్ కావాలన్న వాళ్ళు షాప్కి అయితే విజిట్ అవ్వండి. అండ్ ఇంకోటి వర్క్ శారీస్లో అక్క ఈ మధ్యన వర్క్ శారీస్ ఎక్కువ తీసుకురావట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. ఇదిగో వర్క్ శారీస్లో ఇవైతే చాలా సూపర్గా ఉన్నాయి మ్యామ్. ఒక్కసారి చూసేద్దాము. వావ్, ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్గా ఉందండి. అండ్ మనకి మంచి సిరోస్కి స్టోన్ వచ్చేసింది. శారీ మొత్తం ఫుల్ సూపర్గా ఉందండి, చాలా బాగుంది. అసలు శారీ చూస్తే ఎలా ఉందో అనుకున్నాను. ఈ ప్రైస్ గెట్ చేయండి మీరు, వీడియో అయిపోయే లోపల ఈ ప్రైస్ గెట్ చేసేసేయండి. ఎవరు ఎగ్జాక్ట్లీ ప్రైస్ గెట్ చేస్తారో చూద్దాము. దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి సేమ్ వచ్చేస్తుంది. సిరోస్కి స్టోన్స్లో కావాలని చాలా ఆఫ్లైన్ కస్టమర్స్ అయితే బాగా అడుగుతున్నారు, అక్క కొంచెం వర్క్ శారీస్ ఇంకా కొంచెం తక్కువ రేట్లో తీసుకురావా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇది వచ్చేసి సీ గ్రీన్ వచ్చేసింది. ఇదిగో మ్యామ్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. క్లాత్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి మ్యామ్. ఇదిగో ఈ కలర్ వచ్చేసి మనకి పర్పుల్, అన్ని ఇంగ్లీష్ కలర్స్లో ఉన్నాయండి. పర్పుల్ కలర్ ఉంది. అండ్ నెక్స్ట్ అన్నీ ఉన్నాక ఇంకా ఎల్లో కలర్ ఎక్కడ మిస్ చేసుకుంటాం చెప్పండి. మనకి ఎల్లో కలర్ అంటే ఇంకా హల్దీ ఫంక్షన్స్కి అన్నిటికీ బాగా ఉంటుంది కదా. ఎల్లో కలర్ వచ్చేసింది. అండ్ మెరూన్ కలర్ అండి. వావ్, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది మ్యామ్. 799 ఫ్రీ షిప్పింగ్. ఇవి మీరు ప్రైస్ గెట్ చేస్తారో లేదో మళ్ళీ నేనే చెప్పేస్తున్నాను. ఇవ్వండి, ఇవి కూడా నేను ఇది 3 టైమ్స్ అనుకుంటాను స్టాక్ రిపీట్ రిపీట్గా తెప్పియడము. ఇవంటే స్టార్టింగ్లో తెప్పించినప్పుడు వెంబటే తీసుకొచ్చిన రోజు అయిపోయాయి. ఇప్పుడు కూడా 5 పీసెస్ ఏమో వేయించానండి. ఇప్పుడు కూడా మష్రూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఇది క్లాత్ కూడా చాలా బాగుందండి, మనకి చాలా సూపర్గా ఉంది. ఒక్కసారి చూసేసాను మ్యామ్. దీనికి వచ్చేసి శారీ ఇలా వస్తుంది. క్లాత్ ఎలా ఉంటుందని భయపడ్డాను, కానీ చాలా సూపర్గా ఉంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ప్రజెంట్ ఇప్పుడు ఇది కూడా మనకు శారీ ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదండి. వచ్చేసేయండి, ఓకేనా? లైవ్ పెడతాను. ఇదిగో ఇది కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది కూడా మనకు 750 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉంది. అండ్ ఇది ఒక్కసారి ఫోటో పిక్ చూసేసేయండి. ఇదిగో ఇలా వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అండి.
పీసెస్ 3 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. ఆఫ్లైన్ కస్టమర్స్ ముందే చెప్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు నెట్ పేమెంట్ చేసి తీసుకెళ్ళండి మ్యామ్. మీరు వచ్చి నా ఫ్రెండ్స్ అయినా సరేనండి, మీరు డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళండి. ఎందుకంటే నాకు ఇబ్బంది అవుతుందండి. నేను మీ దగ్గర స్టక్ అయిపోయాను అనుకో, అమౌంట్ నాకు ఎందుకంటే ఈ రోజు వచ్చిన స్టాక్ ఈ రోజు పోయిందనుకో నేను మళ్ళీ ఆర్డర్ పెట్టుకోగలుగుతాను. అదే మీకు ఇచ్చేసి నేను అక్కడ స్టక్ అయిపోయాను అనుకో, అసలు నా ప్రాబ్లం వర్ణనాతీతం అయిపోతుంది. నేను అసలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఉండదు. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎవరు కూడా అడగకండి మ్యామ్ ప్లీజ్. మీరు శారీ నా దగ్గర ఉన్న అట్లీస్ట్ స్టాక్ అన్నా ఉంటుంది. నేను మీకు అటు శారీస్ ఇచ్చేసి ఇటు అమౌంట్ లేక నాకు ఇబ్బంది అవుతుందండి. ప్లీజ్ దయచేసి ఎవ్వరు అడగకండి మేడం. అసలు మీరు అమౌంట్ లేకుంటే అసలు శారీస్కి రాకండి. నేనైతే చెప్పేది ఇదే మ్యామ్. ఎందుకంటే నాకు ప్రాబ్లం అనేది ఏంటంటే నేను ఇప్పుడు అంత ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి పెడతాను కదా మ్యామ్, మంత్ రాగానే నేను అన్నీ కట్టుకునేటివి ఉంటాయి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఆల్రెడీ నేను బోర్డు కూడా పెట్టాను శారీస్ ఉద్దరు ఇవ్వండి అని చెప్పేసి. ప్లీజ్ అయితే అర్థం చేసేసుకోండి. ఇదిగోండి, మీరు నెట్ పేమెంట్ వేసి తీసుకెళ్ళండి మ్యామ్. ఇదిగో ఇందులో మీకు ఇందాక చూపించాను కదా శారీస్లో ఇవి 5 పీసెస్ ఉన్నాయి. ఓన్లీ 5 పీసెస్. ఎవరు ముందు బుక్ చేసేసుకుంటారో వాళ్ళకి వచ్చేసాయి మ్యామ్. 750 శారీస్ ఇవి వచ్చేసి మనకు మాస్మెల్లో 750 శారీస్. ఇందులో టైప్ ఆఫ్ చేంజెస్ వస్తున్నాయండి మనకి, క్వాలిటీ చేంజెస్ చాలా ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి మాస్మెల్లో వచ్చేసింది అండ్ డోలాలో వచ్చేస్తున్నాయి, సిల్క్లో వచ్చేస్తాయి మనకి. అందులో 550లో వస్తున్నాయి, 650లో వస్తున్నాయి, 450లో వచ్చేస్తున్నాయి. మన దగ్గర వచ్చేసి 750లో వచ్చేసాయి. ఎందుకంటే మనం ముందు కూడా మంచి క్వాలిటీలో తెప్పించాం కాబట్టి అండ్ నెక్స్ట్ టైం కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. వావ్, ఇది మ్యామ్ ఇది సెలబ్రిటీ లుక్. మనకు మ్యాక్సిమం ఈ శారీస్ మీరు చూసేసి ఉండొచ్చు, సెలబ్రిటీస్ ఎక్కువ వేర్ చేశారు ఈ శారీకి అయితే, చాలా బాగుంటుంది. నిన్న కూడా ఒక కస్టమర్ వచ్చారు, అక్క ఈ శారీస్ ఉన్నాయని అడిగారు. మీరు చూస్తున్నట్టయితే వీడియో వచ్చేసండి మ్యామ్. ఇదిగో దీనికి ఇలా వచ్చేస్తుంది. నిజంగా చాలా మనకు లావణ్య త్రిపాఠి ఎవరో వేర్ చేశారు ఇది శారీ. నేను ఫోటో పిక్ కూడా తీసుకున్నాను, చూస్తాను, ఉంటే మీకు ఒక్కసారి నేను అప్లోడ్ చేస్తాను. మనకు సెలబ్రిటీ లుక్ వచ్చేస్తుంది. శారీ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చేస్తుంది, సేమ్ ఉంటుందండి. శారీ వచ్చేసి మనకి కట్ వర్క్ విత్ సిరోస్కి స్టోన్తో అయితే చాలా బాగుంటుందండి. ఈ శారీస్కి అయితే రెస్పాన్స్ అంతా ఇంత కాదు మ్యామ్. అసలు స్టాక్ దొరకలే నాకైతే, ఇంకా దొరకగానే మీకు ఎంబటే తెప్పించేసాను. సింగిల్ సెట్ మాత్రమే దొరికింది మ్యామ్. నెక్స్ట్ టైం చూస్తాను, ఇంకా ఎక్కువ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఈ శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. మీకు ఒకసారి నేను ఫొటోస్ కూడా షేర్ చేస్తాను అన్ని వాట్సాప్ గ్రూప్లో దానిలలో. ఇందులో కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయాయి మ్యామ్. ఇదిగో ఎంత బాగున్నాయి కదా మ్యామ్. మ్యాక్సిమం లైవ్ నిన్న వైఫై లేకపోవడం వల్ల పెట్టలేదు మ్యామ్. ఇక్కడ మనకి వైఫై కనెక్షన్ అనేది పోయింది. 2 డేస్ నుండి అదే ప్రాబ్లం అవుతుంది. మీరు లైవ్ పెట్టట్లేరు అని చెప్పేసి అడుగుతున్నారు కొందరు. వైఫై లేకపోవడం వల్ల పెట్టలేదు మ్యామ్. డాటా ద్వారా బ్లర్ వస్తుందని పెట్టలేను. ఇవాళ చూస్తాను, ఒకవేళ లేకపోయినా కూడా నేను ఎలాగైనా అడ్జస్ట్మెంట్ చేసుకుని అయితే లైవ్కి వస్తాను. ఇదిగో ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్. ఇందులో ఓన్లీ సెట్కి 4 ఉన్నాయి మ్యామ్. మరి ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకి వస్తాయి. సెట్లో 4 మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? ప్రైస్ చెప్పలే కదా, 799 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 799 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఒక్కసారి ఫోటో పిక్ చూసేసాను మ్యామ్, ఇలా ఉంటుంది. నిజంగా చాలా సూపర్గా ఉంది. ఇదిగో ఎంత బాగుంది కదా, క్లియర్గా చూసేసేయండి. 799 free shipping all over India. ఇదిగో ఓకేనా? Thank you so much. Bye bye.